జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మనం ఎవరో మళ్ళీ 17వ తారీఖు అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణం చేసుకుంటూ ఉంటాం. కళ్యాణంలో భాగంగా ముందుగా రక్షాబంధాన్ని ధారణ చేశారు. పూర్వకాలంలో చూడండి, ఒక వివాహం చేయాలి అంటే, ఒక కళ్యాణం చేయాలి అంటే కొన్ని కొన్ని అడిగేవారు. ఏమని అడిగేవారు అంటే, మీ వంశం ఏంటి, మీ ఇంటి పేరు ఏంటి, మీ గోత్రం ఏమిటి అని అడిగేవారు. అడిగితేనే కానీ వివాహం చేసేవారు కాదు. ఇవాళంటే వాళ్ళ ఇంటి పేరుందా, వాళ్ళ ఇంటి పేరు వాళ్ళు వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఏ కొన్ని కార్యాలు చేశారు, వాళ్ళకి మంచి పేరుందా, వాళ్ళు మంచి స్థితిమంతులేనా అని మనం అన్ని కనుక్కుంటే ఎలా అయితే చేశారో అలాగే స్వామివారిని కూడా మనకు ఉన్నటువంటి జనక మహారాజు గారు అంటే ఎవరు, రాముడు గారి మామగారు, సీతమ్మ అమ్మవారి తండ్రి అడుగుతున్నారు రామచంద్ర స్వామి వారి వంశం ఏమిటి, మీ వాళ్ళు ఎవరు, మీ తాతగారు ఎవరు, మీ ముత్తాత గారు వాళ్ళు ఎవరు చెప్పండి ఒకసారి, మీ వంశం ఏమిటి అని అడుగుతున్నారు. ఆ వంశం పేర్లు చెబుతున్నారు. చక్కగా నమస్కారం చేయండి. ఎవ్వరు దయచేసి మాట్లాడద్దు. మీరు మాట్లాడారంటే మేము శ్రద్ధగా చేయించారు. 5 నిమిషాల్లో కళ్యాణం అయిపోతుంది, మేము వెళ్ళిపోతాం. మీరు చక్కగా భోజనం చేసి మీరు ఇంటికి వెళ్ళిపోతారు. కాబట్టి మనం చెప్పాల్సిన పని ఉండదు. శ్రద్ధగా చేసుకుంటేనే మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అర్థమైందండి? మీరేమో 200 మంది ఉన్నారు, మేము ఇద్దరు ఉన్నాము. ఎంత తెలిసినా కూడా ఓపెన్ చేసి ఏమీ కనపడదు నాకు రాముడికి తప్ప. కాబట్టి శ్రద్ధగా మీరు చేసుకోండి. చతుస్సాగర పర్యంతం నిత్య నివాస సిద్ధ్యర్థం మమ సంపూర్ణ సమస్తయాగ ఫల సిద్ధ్యర్థం గోదాన ఫల సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్య ఉదక కన్యాదాన.
అఘోరేభ్య ఇతి నీరాంజనం.
భజంత్రులు వాయించండి ఆయన. మంగళం కోసలేంద్రాయ
హరి జగవజనాయ సర్వభౌమాయ మంగళం. రాజా రామచంద్ర మహారాజ్ కి, రాజా రామచంద్ర మహారాజ్ కి.
ఓయ్, ఇక్కడ ఎవరు లేడు. ఏ శ్యామ్, ఇది కూడా దీని కూడా పక్కన.
రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ భవ్య మంగళం. సీతారామచంద్రాయ జనకరాజయ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. సీతామహిత మంగళం, రామమహిత మంగళం. సందుల శ్రేరస్తు, సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రేరస్తు, నిత్యహారత మంగళాని భవంతు. రాజా రామచంద్ర భగవానికి జై, బోలో రామచంద్ర భగవానికి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. గోవిందా. సరిపోలేదు భద్రాచలం దగ్గర ఉండాలి. గోవిందా భద్రాద్రి గోవిందా. అందరూ నమస్కారం చేయండి. చెప్పండి, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. నమస్కారం చేయండి. లోకా లోకా సమస్త సమస్త భవంతు. మీ మనస్సులో ఉన్న కోరికని చెప్పి స్వామి నమస్కారం చేయండి. యజమానస్య ముక్కామల గ్రామ నివాస జనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, అఖండ విద్యా కీర్తి లాభ ధనలాభ గౌరవ కీర్తి ప్రతిష్ట రాజయోగ గజకేసరి లాభ స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. అనేకానేక ఆలయ దినదినాభివృద్ధి ద్వారా అత్యంత వైభవోపేత జనాకర్షణ సిద్ధి ద్వారా అనేకానేక ఉత్సవ కళ్యాణ ఒక పిల్లాడు పుట్టినటువంటి పిల్లాడిని మనం ఎంత బాగా చూసుకుంటామో కొత్తగా పుట్టినటువంటి స్వామివారిని కూడా మనం అలాగే చూసుకోవాలి, అలాగే మనం చూసుకోవాలి. అంటే చంటి పిల్లాడు చూడండి, ఇవాళ మనకి రోజు నెలకోసారి 21 తరాలు ఇంట్లో మన కడుపున పుట్టిన 9 మాసాలు పెంచినటువంటి ఒక అమ్మాయిని దానం.